దగ్గర నుండి దేవుడు ఆయనని హృదయమారా ప్రేమించే ప్రేమను మాత్రమే దేవుడు ఆశిస్తున్నాడు. నీ హృదయంలో నిజమైన కృతజ్ఞత మాత్రమే ఆయన నీ దగ్గర నుండి ఆశిస్తున్నాడు. దేవుడిని ప్రేమిస్తున్నామని, దేవునిని వెంబడిస్తున్నామని, యేసుని నమ్మామని, ఆదివారం చర్చ్కు వెళ్తామని, వాక్యాన్ని చదువుతామని, మేము విశ్వాసము కలిగిన వారమని చెప్పుకుంటూ మీ హృదయాలు దేవునికి దూరమైపోయాయేమో ఒకసారి మిమ్మల్ని మీరు స్వపరీక్ష చేసుకోండి. మీ ప్రేమకు మార్కులు వేయండి. ఎన్ని మార్కులు వేస్తావు నువ్వు? యేసయ్య నిన్ను ప్రేమించడంలో మార్కులు వేసుకుంటే ఆయన నిన్ను మొట్టమొదటగా ఎంత ప్రేమించాడో ఈనాటికి అదే ప్రేమను ఆయన నీ ఎడల కలిగి ఉన్నాడు. 100కి 100% నిఖార్సైన ప్రేమ నా యేసయ్యలో ఉంది నీ ఎడల. నీది నిఖార్సైన ప్రేమేనా సహోదరి? అయ్యా సహోదరులారా, are you really loving your God? మీ దేవుణ్ణి నిజంగా ప్రేమిస్తున్నారా? నిజంగా ప్రేమిస్తున్నాను అని మీరు చేయెత్తారు, సంతోషం. నేను చెప్పమంటే మీరు ఇది అదిరిపోయేటట్టుగా, ఇది ఎగిరిపోయేటట్టుగా కూడా కేక వేసి చెప్తారేమో, మేము యేసయ్య కోసం బహు ప్రేమ కలిగి ఉన్నామని. ఏమండి, ఇంకా ఇంకా ఏమైనా మీరు సాహసం చేయండి అయ్యా అంటే అవసరమైతే మీ శరీరాన్ని కూడా గాయపరుచుకుని మేము యేసయ్యని ప్రేమిస్తున్నామని చెప్తారేమో. హలో సహోదరి సహోదరులారా, మీ మాటతో కాదు, నీ బ్రతుకు చెప్పాలి నువ్వు యేసయ్యని ప్రేమిస్తున్నావని. నీ క్రియలు చెప్పాలి నువ్వు యేసయ్యని ప్రేమిస్తున్నావని.